నమస్తే, నేను మీ రవీంద్రబాబు. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కుదిపేస్తున్న జుగుత్సాకరమైన వికృత రాజకీయ క్రీడ, ఒక చిన్న పిల్లవాడు సైకిల్ వేసుకొని వాడి మానాన వాడు వెళ్తూ ఉంటే కొంతమంది సైకోలుగా చెప్పబడుతున్న కొంత పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆ సైకిల్ని విధ్వంసం చేశారు నడి రోడ్డు మీద రాజకీయ కక్షలతోటి. దీని మీద భారీగా సోషల్ మీడియాలో ట్రోలింగ్స్, చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ విషయం నిష్పక్షపాతంగా మనం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఇంతకుముందు గతంలో ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక నినాదం తీసుకున్నారు, సైకిల్ రావాలి సైకో పోవాలి. గుర్తుంది కదా? నేను అప్పట్లో అనుకునేవాడిని, ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని వీళ్ళు సైకో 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 అంటారు, ఊరికే సైకో ఎందుకు అంత మరి ఇటువంటి వర్డ్ వాడుతున్నారు అని నేను కూడా కొంత ఆశ్చర్యానికి గురయ్యాను. నిన్న జరిగిన సంఘటన వాళ్ళు నిరూపించుకున్నారు అది అదే అని అని చెప్పక తప్పదు. నిన్న విజయవాడ దగ్గర ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాల్లో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా పనిచేసిన jogiramesh వాళ్ళ అబ్బాయి మ్యారేజీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులో ఇంకో ఎవరో మ్యారేజీకి ఇబ్రహీంపట్నం నుంచి ఆ మ్యారేజీకి అటెండ్ అవటానికి వెళ్తూ ఉన్నారు. ఆ సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు హుషారుగా రోడ్డు మీద సమావేశం అయి ఉన్నారు. బహుశా వాళ్ళ నాయకుడిని రిసీవ్ చేసుకోవటం కోసం ఆయన వెళ్తుంది jogiramesh కొడుకు మ్యారేజీకి. మంచిదే, ఇంతవరకు ఓకే స్టేట్మెంట్. మరి అదే టైంలో ఒక చిన్న పిల్లవాడు, జనరల్గా చిన్న పిల్లలు ఎక్కువగా ఇష్టపడేది సైకిల్. చాలా మనం చూసాం, ఈ రోడ్డు మీద ఇళ్ల చుట్టూ తిప్పుతూ తొక్కుంటారు, అంత ఇష్టమైన సైకిల్ అది. ఆ సైకిల్ మీద వాడి మానానోడు వెళ్తూ ఉంటే బహుశా ఏడెనిమిది సంవత్సరాల పిల్లవాడు ఆడిని ఆపేసి ఆ సైకిల్ని గుంజుకొని సైకిల్ని గిర్ర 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 బంగారం తిప్పినట్టు తిప్పి దడేలు కింద పడేసి పిచ్చ తొక్కుడు తొక్కి దాన్ని విధ్వంసం చేశారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజావేదికని విధ్వంసం చేసి విధ్వంసకాండ ఎట్లయితే స్టార్ట్ అయిందో పరిపాలన, ఈ సైకిల్ ఏం చేసింది, ఆ సైకిల్ పిల్లవాడు ఏం చేశాడు, దాన్ని తిప్పి తిప్పి తొక్కి రోడ్డు మీద విధ్వంస వికృత జుగుత్సాకరమైన రాజకీయ నీచమైన క్రీడ ఎవరైనా సమర్థించగలరా? తప్పు. అది ఎవరు చేసినా తప్పే. అయితే ఎందుకు చేయవలసి వచ్చింది? First question. అంటే సైకిలు కనిపిస్తే గుండెల్లో గుబులా? ఈ మధ్యకాలంలో లోకేష్ బాబు గారు అంటా ఉన్నారు, రెడ్ కలర్ కనిపిస్తేనే గుండెపోటు వస్తుందంట, ఎందుకో తెలదు. మరి ఇప్పుడు సైకిల్ కనపడగానే ఎందుకో అంత ఆందోళన, ఎందుకు? ఆ ప్రాబ్లం ఏంటి? What is the problem? Cycle చూడగానే ప్రాబ్లం ఎందుకు వస్తుంది మీకు? చిన్నపిల్లల సైకిల్ వేలురా నాయనా, తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ వేరురా అన్నా. పిల్లోడు ఏం చేశాడని పిల్లల సైకిల్ విధ్వంసం చేయాల్సి వచ్చింది నడి రోడ్డు మీద. ఇది క్షమించవచ్చునా? మీరు అందరికీ తెలుసు, పాశ్చాత్య దేశాల్లో, ఫారెన్ కంట్రీస్లో పిల్లల మీద మాట అన్నా, తిట్టినా, కొట్టినా పెద్ద నేరం అది. అట్లా చేయకూడదు. మరి ఈ చిన్న పిల్లవాడు ఆ ఏజ్లో ఆ ఏజ్లో ఆ విధ్వంసకాండ చూసి ఆ చిన్న పసిడి మనసులో ఎన్ని భావ ఆవే ఆందోళనకరమైన అంశాలు అతను ఫీడ్ చేసుకుంటాడు ఆ పిల్లవాడు. ఆ పిల్లవాడు ఎంత ఆందోళనకరమైన మానసిక స్థితికి లోనవుతాడు. ఆ మానసిక స్థితి ప్రభావం ఆ పిల్లవాడి భవిష్యత్తు మీద ఉండదా? దానికి కారణం ఎవరు తీసుకుంటారు? Who will take the responsibility? పిల్లల జీవితాల మీద మానసిక ప్రభావం చూపే ఇటువంటి అంశాలు చేసిన వాళ్ళు, ఈ వికృత క్రీడ, వికృత చేష్టలు చేసిన వాళ్ళు ఏం చేయాలి? ఏం చేద్దాం? మరి నెక్స్ట్ స్టెప్గా ఎన్డీఏ ప్రభుత్వం వారు లేదా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ కుర్రవాడికి మళ్ళీ కొత్త సైకిల్ తీసుకొచ్చి కొనుక్కొచ్చి ఇచ్చారు. అది సొల్యూషనా? కాదు. అది మాత్రమే సొల్యూషన్ కాదు. నంబర్ టూ, ఈ వికృత క్రీడ చేసినటువంటి మనుషులు ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ మీద ఏదో కేసు పెట్టాలి కాబట్టి నామకా వాస్తే నామమాత్రపు కేసు పెట్టడం వల్ల పరిష్కారం దొరుకుతుందా? దొరకదు. ఆ పిల్లవాడి మానసిక స్థితి ఇంపాక్ట్ మైండ్లో ఫ్యూచర్లో పడితే అది ఎలా వెలకట్టగలమా? తప్పు కదా. పిల్లల మీద ఎందుకు, సైకిళ్ళ మీద ఎందుకు మీకు ఈ విధ్వంసం? నాకు అర్థం కావట్లా. సో దీనికి సైకిల్ కొనివ్వటమే పరిష్కారం కాదు, నామినల్ కేసెస్ పెట్టడం మాత్రమే పరిష్కారం కాదు, మళ్ళీ ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సైకోన్యూరోసిస్ సిండ్రోమ్ అనే వ్యాధితో బాధపడుతున్నారా ఏమో చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఎప్పుడు ఎవరు ఇటువంటి సంఘటనలు, మరీ ముఖ్యంగా పిల్లలతో ఎందుకండి ఈ ఆటలు మరి జరగకుండా ఉండాలంటే ఒక ప్రొఫెషనల్గా నా అభిప్రాయం ఏంటంటే Juvenile Justice Care and Protection of Children Act two thousand fifteen under section seventy five under section twenty five Juvenile Act twenty fifteen కింద కేసు నమోదు చేయాలి.
దాంతోపాటుగా B N S act section one one five, section three twenty three, section three zero three ఇటువంటి కఠినమైన సెక్షన్స్ కింద కేసులు పెట్టి మరింత మరొక్కసారి ఇటువంటి ఆలోచన కూడా చేయకుండా కంట్రోల్లోకి తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అంతేకాకుండా పార్టీ ఎవరైనా, ఏ అపోజిషన్ అయినా, ప్రతిపక్షమైనా అధికార పక్షమైనా పార్టీలు పార్టీలుగానే ఉండాలి. అది ఎలక్షన్ అప్పుడు ఉండాలా, మిగతా టైంలో అభివృద్ధి మీద ఉండాలా. అభివృద్ధికి డెవలప్మెంట్కి నిర్మాణాత్మకమైన సహాయ సహకారాలు తీసుకెళ్తూ స్టేట్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేయాలా. ఇటువంటి వికృత చేష్టలు చేయటం వల్ల పార్టీలకి ఏ పార్టీకి కూడా ఇమేజ్ పెరగదు, ఓటర్స్ పెరగరు. ఇది పార్టీల అతీతంగా మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అన్ని పార్టీల మీద ఉంది అని నేను అభిప్రాయపడుతున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లోతైన క్లియర్ లెన్స్ రియల్ సెన్స్ విశ్లేషణ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని మీ ఫ్రెండ్స్కి చెప్పండి. Thank you so much for watching.